ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. గురుబంధువులందరికీ నమస్కారం అమ్మ. మనము నిన్నటి నుంచి భర్తృహరి సుభాషితాలు చెప్పుకుంటున్నాం కదా. అందుకు భాగంగా నీతి శతకం ఆరంభించుకున్నాం. నీతి శతకంలో ముందరస్తుగా చెప్పినటువంటిది మూర్ఖ పద్ధతి అనే అంశం రీత్యా మూర్ఖుల యొక్క లక్షణాలు అంటే వారి ప్రవర్తన, వాళ్ళ మాట తీరు, వాళ్ళ ఆలోచన సరళి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ శ్లోకపూర్వకంగా తెలుసుకుంటున్నాం. ఇలాంటివన్నీ కూడా మనకి నిజ జీవితంలో ఎంతగానో ఉపకరిస్తాయి. అంతేగాక మనల్ని మనం కూడా ఓహో మనలో కూడా ఈ లక్షణం ఉంది కదా అని తెలుసుకోవడానికి కూడా మనకి అవకాశం కలిగి చక్కగా పరివర్తన పొందేటువంటి అవకాశం ఈ యొక్క నీతి శతకం ద్వారా గ్రహించవచ్చు అంటే అతిశయోక్తి కాదమ్మా. అయితే ఈరో నిన్న మనం మూడు శ్లోకాలు చెప్పుకున్నాం కదా అమ్మా. ఈ రోజు నుంచి నేనేమనుకుంటున్నాను అంటే మనకి సంస్కృత శ్లోకంతో పాటు వీటికి తెలుగు శ్లోకాలు కూడా ఉన్నాయి కదా, అది కూడా మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏనుగు లక్ష్మణ కవి గారు తెలుగులో కూడా ఈ యొక్క భర్తృహరి నీతి శతకాన్ని శ్లోకరూపేణ అందించినటువంటి సంగతి మీలో చాలామందికి విదితమే అయి ఉంటుంది. అయితే కేవలం కేవలం సంస్కృత శ్లోకమే కాక ఇలా తెలుగు శ్లోకాన్ని కూడా మనం పక్కన తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. అయితే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా భర్తృహరి సుభాషితాలు అమ్మా మీరంతా కూడా నేర్చుకోవాలి అనేటువంటి తలంపు ఎక్కువ పెట్టుకోకపోయినా సారాంశాన్ని గ్రహించి మన యొక్క సహచరులతో మనం ఏ విధంగా మసులుకోవాలి, ఎలాంటి వారిని మనం ఎలాంటి వారితో మనం స్నేహం చేయాలి, ఎలాంటి వారిని మనం విడిచిపెట్టేయాలి. అయితే ఎందరిని విడిచిపెట్టుకుంటూ వెళ్తాం? మనకి నచ్చిన విధంగా అందరూ ఉండరు కదా. కాకపోతే అంటీ ముట్టనట్టుగా మంచి లక్షణాలు కలవారితో ఎక్కువగా సహవాసం చేస్తూ ఇలా మనం తెలుసుకుంటున్నటువంటి లక్షణాలు ఎవరినన్నా కనపడితే తగు జాగరూకులమై, అంటే తగినంత జాగ్రత్తగా ఉండటం మనం అందరం కూడా చేయవలసిన పని. సరేనా అమ్మ పిల్లలారా? అదే వేసవి సెలవులు కదా మీకు ఇలాంటి. సరే, ఈనాటి నాలుగవ శ్లోకం గురించి ఫస్ట్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామా మరి.
లభేతపి కథాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్ఛ మృగతృష్ణికాసు సలిలం పిపాసార్దితః కదాచిదపి పర్యటన్ శశవిషాణమాసాదయేత్ నతు ప్రతినివిష్టమూర్ఖజనచిత్తమారాధయేత్. ఇదే శ్లోకానికి తెలుగులో ఇందాక చెప్పుకున్న ప్రకారం ఏమని చెప్పారు అంటే, తివిరి ఇసుమనన్ దైలంబు తీయవచ్చున్, దవిలి మృగతృష్ణలో నీరు ద్రావవచ్చున్, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చున్, జేరి మూర్ఖుల మనస్సు రంజింపరాదు అని చెప్పి తెలుగులో. అయితే సారాంశం ఏమిటి అంటే, మనము బాగా ప్రయత్నించి ఇసుక నుండి నూనెను తీయవచ్చు. ఇప్పుడు నూనె మట్టిలో ఒలికిపోయిందనుకోమ్మా, ఒలికిపోతే మనం ఆ మట్టిని బాగా పిండి ఎలాగోలా కొంచెమైనా దానిలో ఉన్నటువంటి ఆ ఈకిపోయినటువంటి నూనెని కొంచెమైనా కానీ తీసుకోగల తీసుకోగలుగుతాం కొంచెమన్నా. అది ఎండమావులలో సైతం కష్టముతో నీటిని త్రాగవచ్చు. తిరిగి తిరిగి కుందేటి కొమ్మును కూడా సాధించవచ్చు. కానీ మూఢుడైన మనుష్యుని యొక్క మనస్సును సమాధానపరచుట మాత్రం సాధ్యము కాదు. అది కుందేలుకి ఎక్కడైనా కొమ్ములుంటాయా? ర్యాబిట్కి ఉండవు కదా. అయితే పోనీ ఏదో ప్రపంచంలో తొమ్మిదో వింత అన్నట్లుగా మనము ఎనిమిదో వింతో తొమ్మిదో వింతో కదా అన్నట్లుగా మనం బాగా అన్వేషించి మొత్తానికి ఎక్కడో కుందేటికో కొమ్ముంది అని తేవడం కూడా ఒక రకంగా సులభతరమేనేమో, అది కూడా చిన్న పనేనేమో అన్నంతగా. ఏ తర్వాత ఎండమావులలో కష్టముతో నీటిని త్రాగవచ్చును అన్నట్లుగా బాగా ప్రయత్నించి ఇసుక నుండి నూనెను తీసుకో తీయవచ్చు. కానీ మూఢుడైన మనుష్యుని యొక్క మనస్సు మాత్రం మనం ఇహ సమాధానపరచలేమన్నమాట వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు ఒక పట్టాన అంగీకరించరు. ఎందుకనంటే ఇప్పుడు వీటన్నిటికీ మూల కారణం ఏమిటి అంటే ఈగో, అహంభావం బాగా ప్రబలితే వచ్చే లక్షణాలే ఈ మూర్ఖత్వం, అతి పట్టుదల, ఇటువంటివన్నీ కూడా అవే. ఏమ్మా ఆ రీతిగా అలా మూర్ఖుని మనస్సును సమాధానపరచడం, వాళ్ళని కన్విన్స్ చేయటం కానీ వాళ్ళని అంగీకరింపగలిగేటట్టు చేయడం కానీ మనకి సాధ్యం కాదు. ఆ బదులు ఆ పనులే చాలా తేలిక వాటికంటే అన్నట్లుగా. ఏ తదుపరి శ్లోకం. వ్యాళంబాల మృణాళతంతుభిరసౌరోద్దుం సముజృంభతే భేతుం వజ్రమణిం శిరీషకుసుమ ప్రాంతేన సన్నహ్యతి మాధుర్యం మధుబిందునా రచయితుం క్షారాంబుధేరీహతే మూర్ఖాన్యః ప్రతినేతుమిచ్చతి బలాత్ సూక్తైః సుధాస్యం దిభిః అని. ఇదే తెలుగులో చెప్పుకుంటే ఎలా చెప్పుకోవచ్చంటే, కరిరాజున్ బిసతంతు సంతతులచేన్ గట్టన్ విజృంభించువా విజృంభించువాడురు వజ్రంబు శిరీష పుష్పములచే నూహించు భేదిపం భేదింపంది రచింపన్ లవణాబ్ధికిన్ మధుకణంబుం జిందు యత్నించుని ఇద్ధరిణి యత్నించునిద్ధరిణి అంటే యత్నించున్ ఇద్ధరిణిన్ అన్నట్లుగా ఇద్ధరిణిన్ మూర్ఖులందెల్పునెవ్వండు సుధాధారానురో సుధాధారానుకారోక్తులన్ అని. అంటే అర్థం ఏమిటి అంటే అమ్మా, మదపుటేనుగును ఎలా బంధిస్తాం మామూలుగా? పెద్ద పెద్ద గొలుసులతోనూ, చాలా పటిష్టమైనటువంటి ఏనుగంటే మాటలు కాదు కదా. అలాంటి మదపుటేనుగును తామరతూటి దారంతో కట్టడానికి ప్రయత్నం చేసేవాడు. తామరతూడి దారం అంటే ఇప్పుడు మనకి లోటస్కి కాడ ఉంటుంది చూడు, ఆ కాడని కనుక తుంపితే ఇట్లా దారాలుగా వస్తాయి. అది ఎంతపాటి పటిష్టంగా ఉంటుందమ్మా. మనం వినాయక చవితికి పాలవెల్లికి మనం చక్కగా అలంకారం చేస్తూ ఉంటాం కదా, తామర పువ్వుని ఇటు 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 తుంపి చక్కగా ఇట్లా చైన్ లాగా అలంకారం చేస్తాం. అట్లా ఆ తామర తూడు ఉంటుందే అట్ట సన్నటి దారంగా, ఇప్పుడు ఆ దారంతో వెళ్ళి మదపుటేనుగుని కడదామని అనుకుంటే అది ఎంత అవివేకం. అదేమన్నా ఆగుతుందా అసలు? అసలు ఈ దారాన్ని నువ్వు తీసుకెళ్లేదాకా అన్నా ఇది ఆగుతుంది, ఇక్కడే తెగుతుంది కదా. అట్లా అట్లాగూ దిరిసెన పువ్వు కొనతో వజ్రాన్ని కోయడానికి సిద్ధపడేవాడు. వజ్రం అసలు దాన్ని వజ్రాన్ని కట్ చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. తగినటువంటి పరికరాలు వాటిలతో తప్ప అది కట్ కాదు వజ్రం కదా. అట్లాంటిది వజ్రాన్ని తీసుకెళ్ళి దిరిసెన పువ్వు కొన అంటే, దిరిసెన పువ్వు అంటే మరి అది చాలా సున్నితంగా ఉంటుందమ్మా. దాని కొనతో వజ్రాన్ని కోద్దామనుకుంటే అసలు ఎంత అసంభవమైన విషయం అది. అసలు ఆ ప్రయత్నం ఏమైనా ఫలించే విషయమా అది? అంతేకాక సముద్రంలోని నీటిని, సముద్రం ఎట్లా ఉంటుంది, సముద్రంలో నీరు ఎలా ఉంటుంది, ఉప్పగా ఉంటుంది. అయితే ఆ సముద్రంలో నీటినిట ఒక్క తేనె బొట్టుతో తీయహ చేయాలనుకునేవాడు అలాంటి ఉప్పు నీ ఉప్పు నీరు గల సముద్రంలో ఒక చిన్న తేనె బిందువు ఇట్లా వదిలి దీంతో ఇదంతా తీయగా అయిపోతుంది అని అనుకోవటం ఎంత అవివేకం. అసలు అలాంటి ప్రయత్నం అది ఎలాంటిది చెప్పండి. అట్లా ప్రయత్నం చేసేవాళ్ళు ఏ బలాత్కారంగా మూర్ఖులను మరలించగోరేవాడు, వీళ్ళందరూ కూడా ఒకే రకమైన వాళ్ళు. అట్లా ఏంటంటే ఇందాక చెప్పుకున్న ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఇటు ఇంకోవైపుకేమిటి మూర్ఖులని మంచి త్రోవకు మరలించగోరేవాళ్ళు. ఎట్లా? బలాత్కారంగా, అంటే ఎట్టాగైనా సరే వీళ్ళని మార్చాలి అని అంటే ఇప్పుడు అది చూడు, ఇందాక చెప్పుకున్నవి ఎంత అసంభవమైన విషయాలు. అంత పెద్ద సముద్రంలోట తేనె బిందువు వేసి మొత్తం సముద్రాన్ని తీయగా చేస్తా అనుకుంటే ఎంత అసంభవం. అట్లాగే ఒక పెద్ద మదపుటేనుగు, మామూలేనుగు కూడా కాదు, మదపుటేనుగు దగ్గరికి వెళ్ళి అంటే వీళ్ళ మూర్ఖత్వం ఆ రేంజ్ అన్నమాట. ఆ రేంజ్ గల మూర్ఖత్వం కలిగిన మూర్ఖులని నువ్వు మార్చాలి, వాళ్ళల్లో పరివర్తన తీసుకురావాలి అని బలాత్కారంగా ప్రయత్నం చేయడం ఇందాక చెప్పుకున్నటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఈ ప్రయత్నం చేసేవాళ్ళు కూడా ఒకే రకం వాళ్ళు, వీళ్ళందరూ ఒకే రకం అని చెప్పి చెప్తున్నారు. ఏ తర్వాత నేటి పరంగా మూడవ శ్లోకం ఏమిటి అంటే, స్వాయత్తమేకాంతహితం విధాత్రా వినిర్మితం ఛాదనమగ్నతాయాః విశేషతః సర్వవిదాం సమాజే విభూషణం మౌనమపండితానాం. ఇది మనం తెలుగులో చెప్పుకోదలుచుకుంటే, స్వవశము హితంబు మూఢతాచ్ఛాదనంబు గాంగనీగతి నిర్మిం నిర్మించన్ కమలభవుండు సర్వవిధులగు సుజనులు సభలలోన మౌనమ విభీషణము మూఢ మానవులకు. అంటే ఏమిటి అంటే, బ్రహ్మదేవుడు మూఢులైన మనుష్యులు తమ మూఢత్వాన్ని దాచుకొనుటకు తమ స్వాధీనంలో ఉండునట్లుగా ఒక ఆయుధాన్ని సృష్టించారట. ఏమిటది ఆ ఆయుధం అంటే మౌనం, మారు మాట్లాడకుండా కూర్చోవటం, అది బెటరు అన్నట్లుగా. వాళ్ళకి ఆ ఆయుధం ఒకటి ఉన్నది, భగవత్ సృష్టి, బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి ఆయుధం మూఢులైన మనుష్యులకు ఏమిటి అంటే, ఏమిటి ఆయుధం పేరు అని అంటే మౌనం. మౌనంగా ఉండేటువంటి ఒక అవకాశాన్ని, ఒక ఆయుధాన్ని వాళ్ళకి ఆ బ్రహ్మదేవుడు ఇచ్చాడనమాట. సర్వ విషయములలోనూ పండితులైన వారి సభయందు మౌనముగా ఉండుటయే మూఢులకు అలంకారము. వాళ్ళు ఏంటంటే పండితుల సభలోకి వెళ్ళి ఎహ ఇందాక చెప్పుకున్నట్టుగా మూర్ఖ లక్షణాలు, ఇహ వితండ వాదనలు, ఎడ్డమంటే తెడ్డమంటూ ఇట్లా పండితుల సభలోకి వెళ్ళి అనవసరంగా చర్చలు, అక్కడ వాతావరణాన్ని కలుషితం చేసే బదులు బ్రహ్మదేవుడు వాళ్ళకి ఇచ్చారు కదా ఒక ఆయుధం, అదేమిటది అంటే మౌనం. ఆ మౌనం అనే ఆయుధాన్ని ధరించుకుని ఉండటమే వాళ్ళకి అలంకారము, అంటే వాళ్ళకి అదే శోభిల్లుతుంది అన్నట్లుగా. ఏమ్మా అది తదుపరి రేపు చెప్పుకుందామా? రోజుకి మూడు శ్లోకాలే చెప్తున్నాను. జై శ్రీరామ్. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః.